హాయ్ ఫ్రెండ్స్, మనము చంద్రాయణగుట్ట ఫలక్నుమాలో సల్మాన్ డైరీలో ఉన్నాము, సల్మాన్ భాయ్ దగ్గర. ఇక్కడ చూసుకున్నట్లయితే మార్నింగ్ సాహివాల్ ఆవులు లోడ్ వచ్చింది. మొత్తం 10 ఆవులు వచ్చినాయి, ఒక ఆవు అమ్ముడు అయింది. మొత్తం 9 ఆవులు ఇప్పుడైతే ఉన్నాయి. క్యా మిల్క్ కెపాసిటీ బోల్ రే భాయ్?
अभी तो प्रेग्नेंट है, प्रेग्नेंट का 10 लीटर का कैपेसिटी रहता है कंपलसरी।
ప్రెగ్నెంట్ 10 లీటర్లు గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు. అదే డెలివరీ అయితే క్యా బతాతే?
3 टाइम मिल्क चेक करके लेके जाओ।
3 టైమ్ మిల్కింగ్ చెక్ చేసి తీసుకొని వెళ్ళాలంటున్నారు.
और प्रेग्नेंट का तो प्रेग्नेंट का गुटला माई का निप्पल का गारंटी रहता है।
ప్రైస్ క్యా బోల్ రే? ఎక్స్చేంజ్ ఆఫర్ రతా, పూరా ఎక్స్చేంజ్ ఎక్స్చేంజ్ చేస్తాము.
हाँ,
గుడ్ల మీద రొమ్ముల ప్రాబ్లం ఉంటుందని చెప్తున్నారు. ప్రైస్ క్యా బోలే?
60,000 से लेके 80,000 तक रहता है लास्ट।
60,000 నుంచి 80,000 మధ్యలో ప్రైస్ ఉంటుందని చెప్తున్నారు. 60 to 60,000 నుంచి 80,000 మధ్యలో. ఫేస్ కూడా చూసుకోవచ్చు, చెవులు చూడండి, ఇంకొకటి హంపులు చూసుకోవచ్చు. ఒకటి బ్లాక్ కలర్, ఒకటి బ్లాక్ ఉంది, మిగతా అన్ని రెడ్ కలర్ ఉన్నాయి. ఇక్కడ చూడండి. ఇసుకో కౌన్ సి బ్రీడ్ బోల్తే ये కలర్ కో?
ये गदड़ी बोलते हैं इसको।
కదిడి, ठीक है. కదిడి కలర్ కూడా ఒకటి ఉంది, ఇది చూసుకోండి. దీని హంపు కూడా చూడండి.
ये फर्स्ट लैक्टेशन है ये देखो।
ठीक है. दूध की क्या कितने लीटर एवरेज दूध दे सकते हैं सब?
वही 5-5 लीटर के आजू बाजू देते भैया, फर्स्ट और सेकंड लैक्टेशन दोनों।
పూటకు 5 లీటర్లు, ఒక రోజుకి 10 లీటర్లు యావరేజ్ అయితే దేశీయ ఆవులు అలానే పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు. చూడండి ఆవుల క్వాలిటీ, అడ్డర్ క్వాలిటీ అవన్నీ చూసుకోవచ్చు. ఇవన్నీ డెలివరీకి రెడీగా ఉన్నాయి. 10 నుంచి 20 రోజుల లోపల డెలివరీ అవుతాయి. 10 से 20 दिन के अंदर बच्चा दे देते.
10 दिन, 1 वीक, 10 days, 15 days, last 20 days black वाला।
ठीक है, ठीक है. అన్నీ 10 డేస్ నుండి 20 డేస్ మధ్యలో డెలివరీ అవుతాయి అని చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే అన్నిటికీ హంపు చూడండి, కింద బొడ్డు కూడా చూసుకోవచ్చు. అన్నిటికీ బొడ్డు ఉంది, అన్ని ఆవుల కింద బొడ్డు చూడొచ్చు. 4 ఇంచులు ఉంది, మినిమం 3 ఇంచులు ఉంది. ఆ విధంగా స్క్రీన్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you, జై.